South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ఆయుర్వేదిక్ డాక్టర్ బాలకిషన్ గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం, బాగున్నాం.
సార్, ఇక్కడ మనకందరికీ మళ్ళీ ఒకసారి ఒక మహమ్మారి పుంజుకొస్తుంది అని చెప్పేసి చాలామంది భయాందోళనకి గురవుతున్నారు. అయితే వీళ్ళందరికీ కూడా సాధారణంగా జాగ్రత్తలు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈసారి మరి ఆల్రెడీ వ్యాక్సినేషన్స్ 2-3 సార్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మరి అయినప్పటికీ కూడా మహమ్మారి వస్తుందా, కరోనా ఏమన్నా వచ్చే ఛాన్స్ ఉందా అని భయపడుతున్నారు. కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాంతోపాటు వాళ్ళకి ఆయుర్వేదంలో ఎటువంటి మెడిసిన్స్ యూజ్ చేస్తే మంచిదంటారు?
మీరు అన్నీ కరెక్టే. కరోనా వైరస్ ఆ మధ్యకాలంలో వచ్చేసి ప్రపంచాన్ని మొత్తం అతలాకుతలం చేసేసింది. సరే, అప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకున్నారు, ప్రాణభయం తలెత్తింది. సో ఆ భయం అలాగే ఉండాలి అసలు వాస్తవానికి. భయం లేదు, మళ్ళీ ఎప్పట్లాగా అయిపోయారు జనాలంతా కూడా. ఏంటి, పర్సనల్ వియర్స్, పర్సనల్ హైజీనిక్ అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి. డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, గుంపులు గుంపులుగా కలిసి తిరగకపోవడం, ఇవన్నీ చేస్తుండాలి. తర్వాత ఏమాత్రం కాస్త నలతగా ఉన్న, జలుబు చేసిన, జ్వరం వచ్చినా, ఏమాత్రం ఉన్నా కూడా ఏమరపాటుగా ఉండకుండా త్వర త్వరగా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం మంచిది. ఎంతసేపు మెడికల్ షాప్కి వెళ్ళేసి ఏ జ్వరం గోలు, పారాసిటమాల్ గోళీలు, కోల్డ్ జలుబుకు సంబంధించిన ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, సహజంగా జరుగుతున్న విషయం. అవి అలా వేసుకోకూడదు ఎప్పుడు కూడా. అలా వేసుకోవడం వల్ల గుండె జబ్బులు వస్తాయి, లంగ్స్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, తగ్గకపోగా ఇతర రకంగా వికటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక సొంత వైద్యం ఎప్పుడూ చేసుకోకూడదు, అది ప్రధానమైన జాగ్రత్త. అలాగే మనం తీసుకునేటటువంటి పదార్థాలు, ఆహార పదార్థాలు ఏవైనా కూడా ఎప్పటికప్పుడుగా ప్రిపేర్ చేసుకుని వేడిగా ఉన్నప్పుడే భుజించడం మంచిదన్నమాట. నిల్వ చేసిన ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉదయం సాయంత్రం, సాయంత్రం ఉదయం తీసుకోవడం అలాంటివి చేయకూడదు అనమాట. ఇలా చేయడం వల్ల కూడా కొన్ని రకాల బ్యాక్టీరియాస్ డెవలప్ అయ్యే అవకాశం ఉంది, దానివల్ల కూడా ప్రమాదం పొంచుకుంది. సో ఏది ఏమైనా ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది.
ఓకే.
ఇకపోతే ప్రివెన్షన్ ఫర్ కరోనా, అన్నిట్లాగా కరోనాని ప్రివెన్షన్ చేసే అవకాశం ఉంది. జనరల్లీ వరల్డ్ వైడ్ ఎక్కడా కూడా సహజ సిద్ధంగా ప్రివెన్షన్స్ లేవు. వ్యాక్సిన్స్ 1, 2, 3 బూస్టర్ డోసెస్ తీసుకున్నారు. తీసుకున్న వారికి కూడా మళ్ళీ కరోనా ఎఫెక్ట్ అయింది, ఎఫెక్ట్ అవుతుంది, చనిపోతున్నారు.
హ్మ్.
ఆల్రెడీ ఎఫెక్ట్ అవుతుంది, ఎఫెక్ట్ అయింది, అవుతుంది, చనిపోతున్నారు.
హ్మ్.
అది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి విషయం, అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్.
WHO వాళ్ళు చెప్పారు, ఎంటైర్ వరల్డ్ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా కూడా కరోనా రాకుండా అరికట్టేటటువంటి వ్యాక్సిన్స్ లేవు అని తేల్చి చెప్పింది.
హ్మ్.
ఇప్పటి వరకు ఎంటైర్ వరల్డ్ ప్రపంచం మొత్తంలోనే ఏ దేశంలో కూడా, ఏ రాష్ట్రంలో కూడా, ఎక్కడ ప్రపంచవ్యాప్తంగా కరోనాని అరికట్టడానికి, ప్రివెంట్ చేయడానికి వ్యాక్సిన్స్ లేవు అని తేల్చి చెప్పింది.
హ్మ్.
సో ఎక్కడో అక్కడ బోటాబోటిగా ఉన్నా ఆ ఏవి కూడా ప్రివెంట్ చేయలేకపోతున్నాయి. అలా వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల అత్యధికంగా ప్రమాదం జరుగుతూ ఉంది అని కూడా తెలియదు.
సార్, అంటే ఇక్కడ వ్యాక్సిన్స్ తీసుకోవడం వల్ల ఒక సైడ్ సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఈ మధ్య చిన్న ఏజ్ వాళ్ళకే తొందరగా sugar రావటము ఇలాంటి చాలా ఎఫెక్ట్స్ అయితే చూస్తున్నాం సార్ కరోనా తర్వాత.
Yes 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 there you are. Vaccines తీసుకోవడం వల్ల 19 రకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని మన దగ్గర తయారు చేస్తున్నటువంటి so called one of corona vaccine తయారు చేస్తున్న కంపెనీ CEO చెప్పడం జరిగింది.
ఓకే.
అదంతా కూడా పత్రికల్లో వన్ పేజ్ పైన వార్త రావడం జరిగింది.
అవును. హ్మ్.
ప్రాణాంతకమైన డిసీజెస్ ఒక 5 ఉంటాయి. గుండె జబ్బులు, పారాలిసిస్, లంగ్స్ డిసీజెస్, ఇలా ఒక 4-5 రకాలు ప్రాణాంతకమైన డిసీజెస్.
హ్మ్.
ఇక మిగతావి జాయింట్ పెయిన్స్, మస్కులర్ క్రాంప్స్, ఇలా రకరకాలుగా డయాబెటీస్, ఇలా మిగతా ఇంకొక మొత్తం టోటల్లీ ఎంటైర్ కలిసి 19 రకాల డిసీజెస్ రావడానికి అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
అగెనెస్ట్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత వస్తున్నటువంటి మందు వికటించడం వల్ల జరుగుతున్నటువంటి ప్రమాదం.
హ్మ్. ఓకే. ఓకే. సార్, అంటే అసలు మరి ఈ మందు ఏ రకంగా ఉపయోగపడింది అనుకోవచ్చు? ఓన్లీ immunity బూస్టింగ్ కోసం అని చెప్పేసి ఇచ్చారనుకోవచ్చు.
ఇక దాని గురించి మనం మాట్లాడకపోవడమే బెటర్.
హ్మ్.
ఎందుకంటే దానివల్ల దానికి మనకు పూర్తిగా తెలియదు, పైన కలుస్తుంది, తెలుస్తుంది, కనబడ్డాయి కనుక చెప్పాం.
హ్మ్.
పేపర్లో కూడా వచ్చింది, వ్యాక్సిన్ తీసుకున్నాక వికటించి బ్లడ్ క్లాట్స్, రక్తంలో గడ్డలు కట్టి ఏర్పడి చనిపోవడం ఇలాంటివి జరిగాయి.
అవును. రైట్.
రకరకాల జబ్బులతో హార్ట్ అటాక్స్తో చనిపోయారు, లంగ్స్ డిసీజ్తో చనిపోయారు, ఇలా అన్నీ ఇలా చాలా జరిగాయి.
హ్మ్. రైట్. అవును.
వాటి వల్లనే జరిగాయి, జరుగుతాయని చెప్పేసేసి కూడా ఒక వ్యాక్సిన్ కంపెనీ చెప్పారు.
సార్, ఇప్పుడు మరి ఈ సిమ్టమ్స్ రైట్.
ఇంకా వ్యాక్సిన్ ఏ కంపెనీ అది చెప్పకపోవడం మంచిది కనుక చెప్పలేదు.
హ్మ్. రైట్. రైట్. సో ఇప్పుడు కంపెనీస్ కానీ WHO కూడా మొత్తం ఓపెన్‌గా చెప్పారు. ఏంటి అంటే క్లియర్‌గా మనకు అర్థమవుతుంది ఏంటంటే వ్యాక్సిన్స్ వేసుకున్నాం కదా అని చెప్పేసి ధైర్యంగా ధీమాగా ఉండాల్సిన పని లేదు. మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలని అర్థమవుతుంది.
తీసుకోవాలి. ఎస్,
సో మీరు ఆల్రెడీ కొన్ని జాగ్రత్తలు అయితే చెప్పారు. సో చాలా స్ట్రిక్ట్‌గా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ ఏజ్ వాళ్ళకి ఎక్కువగా ప్రమాదం ఉండే ఛాన్స్ ఉంటుంది?
ప్రమాదం అనేది ఈ ఏజ్ అని చెప్పడానికి లేదు. జనరల్గా చెప్పేది ఏంటంటే immunity పవర్ తక్కువ పిల్లల్లో ఉంటుంది, అలాగే పెద్దవాళ్ళలో కూడా immunity పవర్ తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పిల్లలు, ముసలి వాళ్ళు అంటే ఓవర్ ఏజ్ వాళ్ళు, 70+ ఉన్న వాళ్ళు ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. పిల్లలకు కూడా చాలా జాగ్రత్త. అందరికీ వస్తుంది, అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈవెందో మాకు కూడా రావచ్చు, ఛాయిస్ ఉంది. ఎందుకంటే ఎలాంటి పేషెంట్కి ఏముంది మాకు తెలియదు. సో అందువల్ల వాళ్ళని అడిగి తెలుసుకోవడం, మాస్క్ పెట్టుకొని మా అంతటా మేము జాగ్రత్త పడడం, వాళ్ళను జాగ్రత్త పడమని చెప్పడం సహజంగా జరుగుతుంది. బయటకు వెళ్ళినప్పుడు మాత్రమే మాస్క్ పెట్టుకోవాలి, ఇంట్లో ఉన్నప్పుడు పెట్టుకోకూడదు.
Right.
సఫికేషన్ వచ్చేసి శ్వాస అందక చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
Right right.
Mask కట్టుకోవాలని చెప్పేసి ఒక రకమైన నిర్ణయంతో కట్టేసుకొని ఇంట్లో కూడా మాస్క్ పెట్టేసుకొని ఉండడం, అది చేయడం వల్ల గాలి ఆడక శ్వాస సరిగా అందక చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ఏ జబ్బు లేకనే.
Right. అంటే క్లోజ్డ్ ఏరియాలో ఉన్నప్పుడు మాస్క్ అవసరం లేదు, కేవలం పబ్లిక్లో తిరుగుతున్నప్పుడు.
మాస్క్ అక్కర్లేదు ఇంట్లో. బయట పబ్లిక్ రిలేషన్ బయటకు వెళ్ళినప్పుడు జనసమూహంలో ఉన్నప్పుడు మాత్రమే మాస్క్ పెట్టుకోవడం మంచిది.
అవును. సో సార్ ఇక్కడ మనకి అర్థమవుతుంది ఏంటంటే immunity తక్కువ ఉన్న వాళ్ళు ఏజ్తో సంబంధం లేకుండా కూడా వాళ్ళకి కరోనా వచ్చినప్పుడు కష్టంగా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది.
వచ్చే అవకాశం ఉంది. ఎస్.
సో మరి వాళ్ళు ఎక్కువగా immunity పెరగటానికి ఏం చేయొచ్చు అంటారు? ఆయుర్వేదంలో కూడా ఎన్నో మెడిసిన్స్ ఉన్నాయి.
ఎవరైనా కూడా జనరలైజ్ ఏ పీపుల్స్ అయినా కరోనా వచ్చినా రాకున్నా, వ్యాక్సిన్ వచ్చినా తీసుకున్నా తీసుకోకున్నా ఎవరైనా కూడా తీసుకోవడానికి ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉంది. Extract that is called as corona extract అని చెప్పేసేసి దొరుకుతుంది. కరోనా మెడిసిన్ ఎక్స్ట్రాక్ట్ కషాయం అని చెప్పేసి దొరుకుతూ ఉంటుంది. అది తీసుకుని అందరూ ఉదయం సాయంత్రం తాగుతూ ఉన్నట్లయితే కరోనా రాకుండా బయటపడచ్చు అనమాట.
ఓకే. అంటే ఆహారానికి ముందు పరగడుపున తీసుకోవాలి.
ఉదయం పరిగడుపున ఉదయం ఒక ఔన్స్, ఒక అరకప్పు, సాయంత్రం అరకప్పు, అలా రోజు ఎవ్రీడే తీసుకుంటున్నట్లయితే వేడి నీటిలో మరిగించేసి ఒక గ్లాస్ నీళ్ళు వేసేసి పావు కప్పు అయ్యే వరకు మరిగించేసి ఆ విధంగా రోజు ఎవ్రీడే తీసుకుంటూ ఉన్నట్లయితే డైలీ 2 టైమ్స్ కరోనా వైరస్ రాకుండా జాగ్రత్త పడే అవకాశం ఉంది.
గోరువెచ్చని నీళ్ళలో తీసుకోవాలి. ఓకే.
దానిలో రకరకాల మూలికలు, ఒక 10 రకాల మూలికలు కలుపుతూ ఉంటాం. ఎష్టిమధు కలుపుతాం, తులసి కలుపుతాం, సో పిప్పలు, శొంఠి, త్రికటు, లసున, ఇలా ఒక 10-12 రకాల మెడిసిన్స్ కలుపుతాం వాటికి. సో అలా తయారైనటువంటి ఎక్స్ట్రాక్ట్ కాబట్టి కొంతవరకు రోగనిరోధక శక్తిని కలిగి ఉంటాము. దానివల్ల immunity level, body antibody protection పెరుగుతుంది, న్యాచురల్గా పెరుగుతుంది.
న్యాచురల్గా పెరుగుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.
దానివల్ల ఎలాంటి జబ్బులు రాకుండా తట్టుకునే శక్తి ఉంటుంది.
Right
so అలా జబ్బు తట్టుకునే శక్తి ఉంది కనుక కరోనా వైరస్ కూడా రాదు అని అర్థం అనమాట.
right right. So clear.
అలా.
So చూసారు కదా.
So if in the case ఒకవేళ వైరస్ వచ్చినా, కరోనా వైరస్ సోకినా కూడా తగ్గించడానికి ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి కషాయాలు ఉన్నాయి.
Right
సో పర్సనల్లీ కలిసి తీసుకునే అవకాశం ఉంది. అలా ఆ విధంగా వచ్చిన వారికి కూడా డైరెక్ట్ మెడిసిన్ ఇచ్చే అవకాశం ఉంది, తగ్గించే అవకాశం ఉంది.
రైట్. సో క్లియర్గా చూస్తున్నారు కదా, కరోనా వచ్చిన తర్వాత మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి మానకూడదు. దాంతోపాటు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆయుర్వేదంలో మంచి మెడిసిన్ ఉందని మనకు సార్ కూడా చెప్పారు. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ వాచింగ్ iDream.